Hello friends, welcome back to my channel. ఈరోజు నేను జొన్న రవ్వ కిచిడి చేయబోతున్నాను. సో ముందుగా అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పున్నర జొన్న రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇలా ప్యాకెట్లో అయితే దొరుకుతుంది. సో ఇలా జొన్న రవ్వ క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 10 మెంబర్స్కి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. సో నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. శుభ్రంగా చక్కగా కడిగేసుకోవాలి. ఈ రెండు కడిగేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక 7-8 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, అలాగే కొంచెం క్యారెట్, 1-2 క్యారెట్లు ముక్కలు కోసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ములగాకు అయితే వేస్తున్నాను. సో ములగాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు కూడా మనం కూరల్లో వాడడం కూడా చాలా మంచిది. హెల్త్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. సో చాలా విటమిన్స్ అయితే అందులో ఉంటాయి కాబట్టి. ఇందులో ఒక 2 ఉల్లిపాయలు ముక్కలు కోసుకొని వేసుకోవాలి. 10 ఎల్లుల్లిపాయ రేకులు కానీ 8 ఎల్లుల్లిపాయ రేకులు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు కప్పుకి 2 కప్పులు వాటర్ కింద వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. విజిల్ పెట్టుకున్న తర్వాత చక్కగా ఇలా పేస్ట్ అయిపోతుంది. దాన్ని ఇలా కొంచెం అలా రుబ్బుకొని ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు. పిల్లలు తినగలిగితే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి, లేదంటే ఎండుమిరపకాయతోనే పోపు పెట్టుకోవచ్చు. సో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ, ఇలా వేగిన తర్వాత జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది. సో జీడిపప్పులు కూడా చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో వేసేసుకుంటే చక్కగా అయితే జొన్న రవ్వ కిచిడి రెడీ అయిపోతుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో జొన్న రవ్వ కిచిడి అయితే రెడీ.